Aluru YCP అభ్యర్థిగా విరూపాక్షి నామినేషన్ దాఖలు చేశారు. ఆలూరులో భారీ ర్యాలీగా వెళ్లి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. వైసీపీ ప్రచార రథంపై నుంచి విరూపాక్షి జనానికి అభివాదం చేశారు. సీఎం జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని విరూపాక్షి అన్నారు. జనం తనకు నీరాజనాలు పలుకుతున్నారన్నారు. ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుస్తానంటున్న ఆలూరు వైసీపీ అభ్యర్థి విరూపాక్షితో మా ప్రతినిధి కృష్ణ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో, ప్రజలతో, అభిమానులతో కిక్కిరిసిపోయింది. ఈరోజు ప్రస్తుతం ఆలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విరూపాక్షి గారు నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి అట్టాసార్బాటాల మధ్య పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చారు. ఆ నియోజకవర్గం నుంచే కాక జిల్లా నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చారు. ఇదే నేపథ్యంలో మనకు ప్రస్తుతం విరూపాక్షి గారు ఉన్నారు. వారిని అడిగి పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్, మీరు ఒక జెడ్పీటీసీగా ఉన్నారు. ప్రస్తుతం అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. మీకు ఈ అనుభూతి ఎలా అనిపించింది?
ఈరోజు ఫస్ట్ మా జగనన్నకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఆయన ఈరోజు నేను ఒక జెడ్పీ సామాన్య కార్యకర్త, నేను సామాన్య కార్యకర్తకి ఒక జెడ్పీటీసీ వచ్చిన, జెడ్పీటీసీ అంటే ఓ మండలానికి సంబంధించిన వ్యక్తి. ఈరోజు జగనన్న నాకు మనల్ని నమ్మి ఈరోజు ఆయన నమ్మి నాకు ఇచ్చిన దానికి ఆ జనముగానే ఈరోజు నన్ను నమ్మి జగనన్న నమ్మి నాకు ఇచ్చినారు. నా జగన్ నన్ను నమ్మి జనము జగనన్న సంక్షేమ పథకాలు చూసి ఆకర్షితులై చాలామంది వేల మంది ఈరోజు దాదాపుగా 25,000 30,000 మంది దాకా వచ్చినారు. అసలు రోడ్లు కిక్కిరిసిపోయేటట్ల జనము ఎవరు ఎప్పుడో ఆలూరులో కని విని ఎరగని రీతిలో ఈరోజు అంత జనం వచ్చినారు. అది ఎవరిదంటే జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు సంజీవినిగా ఉండి ఈరోజు అంతమంది వచ్చినారంటే నాకే ఆశ్చర్యమవుతుంది. ఇంతమంది వస్తారని నానే కలలో ఊహించలేదు. మామూలు అంతమంది వస్తారు నాకే అసలు జన సునామీ అయిపోయింది. నేను దాదాపు ఇక్కడ 11 గంటలకి ఎంటర్ అయినాను. ఇక్కడ ఆలూరులోకి 11 గంటలు అంటే 12:30కి నేను సాయిబాబా గుడి దగ్గర పోయాక 12:30 పట్టింది. దాదాపు గంటన్నర గంట అక్కడి నుంచి ఇక్కడ వచ్చే 1.5 గంట పట్టింది. కార్యకర్తలు ఇడడం లేదు, అసలు ముందుకు బండి పోనీయట్లేదు. అంత జన సునామీలో వచ్చినారు ఈరోజు. ఈరోజు మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ గడ్డపైన ఈరోజు మా జగనన్నకి ఒకటి గిఫ్ట్లా ఈరోజు ఇచ్చేస్తాం. అయిపోయింది మన జగనన్నకి ఈరోజు ఆలూరుది ఒకటి గిఫ్ట్ ఇచ్చేస్తాం మేము.
ఇప్పుడు ప్రస్తుతం మీరు 4 నెలల ముందే మీకు టికెట్ ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో మీరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్ని పర్యాలు చుట్టొచ్చారు?
మాది ఎన్ని పర్యాటనాలు చుట్టే కాదు, దాదాపుగా మాది ఎక్కడి నుంచి అంటే ఇక్కడ కర్ణాటక నుంచి ఇక్కడ కర్నూలు వరకు ఉంది. అంత విశాలంగా ఉంది మాది. ఆ విశాలంగా దాదాపు 140 పల్లెలు ఉన్నాయి. 140 పల్లెలు, అన్ని పల్లెలు ప్రతి గడపకు పోయి మొత్తం ప్రతి ఒక్క గడపకు తిరిగి నేను పోయినాను. ఒక పర్యటన అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ నామినేషన్ అయిపోయినాక రెండో పర్యటన ఖచ్చితంగా అన్నీ తిరిగినాము. ఆ తిరిగే సమస్యలు మాకు తిరిగిన సమస్యలు మాకు తెలుసు. ఆ సమస్యలు మేము జగనన్నతో ఏ కొట్లాడి కానీ మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలు సమస్యలు తీరుస్తాం. ఎందుకంటే తాగునీటి సమస్య ఎక్కువ, ఎక్కడ పోయినా అదే సమస్య ఉంది. ఆ సమస్య ఫస్ట్ ఆ సమస్య తీర్చాలని జగనన్న దగ్గర పోయి ఆల్రెడీ చెప్పినాము. ఇంకొకసారి కానీ ఆయన దగ్గర ఎన్నిసార్లు అని పోయి నీ ఆ తాగునీటి సమస్య, రోడ్ల సమస్య అవి రెండే తీర్చాలి. తీర్చి మా ఆలూరు ప్రజలు గిఫ్ట్గా ఇస్తాం.
ప్రస్తుతము మీరు 4 నెలలుగా తిరిగారు. ఆ 4 నెలలుగా ప్రజల సమస్యలు కూడా తింటారు. ఆ ప్రజలతో మమేకమైన దానికి ఈరోజు ఇంత వేలాది మంది జనం వచ్చారా లేదా తరలించారా?
ఇంతమంది తరలించే ఎవరితో కాదు, ఎవరి తరం కాదు ఇది. తరలించాలంటే ఆ మంది పెట్టాలంటే సుమారుగా ఒక 10 కోట్లు కావాలా ఆ జనాన్ని తరలించాలంటే. అయితే అదే జగనన్న మీద అభిమానంతో వస్తారు, పార్టీ అభిమానము, జగనన్నతో అభిమానం, సంక్షేమ పథకాలు తిన్నారు కాబట్టి ఈరోజు అంతమంది అంత హ్యాపీగా వస్తున్నారు. ఎవరు ఎక్కడ ఇప్పుడు జగనన్నకి కానీ ఒక లక్షల మంది కలుస్తున్నారు. అంతమందికి డబ్బులు ఇవ్వాలంటే అసలు మన రాష్ట్రమే ఇంక అమ్మాల ఇంకోసారి అంత జనం ఎవరు అంత స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇంత చూసి స్వచ్ఛందంగా ఇప్పుడు డబ్బులు పెట్టిన డబ్బులకు వచ్చిన వాళ్ళైతే పొద్దున 10 గంటలకు వచ్చినారు. 10 గంటల నుంచి దాదాపు 2 గంటల వరకు ఉన్నారంటే డబ్బు ఇచ్చినవాడు ఉంటాడా? అభిమానం ఉంది కాబట్టి సాయంత్రం 9 గంటలకు వచ్చి 2 గంటల వరకు కాసుకుని ఉన్నారు. ఇంత ఎండ అసలు 45 డిగ్రీ ఇప్పుడు ఎండ, ఆ ఎండలోనే తట్టుకొని ఉండాలంటే అసలు ఎండను కానీ లెక్క చేయకూడదు. ఎండే ఈరోజు ఎండే ఎదబడి పారిపోయింది. అయ్యా సూర్యదేవుడే ఎదబడి పారిపోయినాడు ఆ జన సునామీలో.
మీరు నామినేషన్ దాఖలు చేసేటప్పుడు, సంతకం చేసేటప్పుడు నియోజకవర్గానికి ఏం చేయాలనే ఉద్దేశంతోనే కరెక్ట్గా, అంటే ఒక లక్ష్యం అనేది మీరు సంతకం చేసేటప్పుడు ఒక అనుభూతి కలిగి ఉంటుంది. ఆ అనుభూతి ఎలా ఏం చెప్పగలరు?
నీ ఎన్నిసార్లు చెప్పినా ఒకటే, నేను తాగునీరు, రోడ్లే, ఇవి రెండు తప్ప ఏంటి లే మాకు. అదే తీరుస్తాం మేము.
తాను తొలిసారిగా అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసే ముందు ఆలూరు నియోజకవర్గ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే తాను సంతకం చేశానని, ఇదే నేపథ్యంలో జగనన్న చేపట్టిన సంక్షేమ పథకాలే ప్రజలకి ఇంటి ఇంటికి అందుతున్న కారణంగా ఈరోజు వేలాది జనం తన నామినేషన్ దాఖలు చేసేందుకు వచ్చారని చెప్పి Aluru assembly YSR Congress party అభ్యర్థి విరూపాక్షి చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ లోకేష్తో కృష్ణ, iNews, Kurnool నుంచి.